రామ్ కుమార్ వారి అబ్బాయి విలువిద్యలో కెనడీలో
కెనడా, కెనడీ కాదు కెనడా.
అవార్డు సంపాదించిన కారణంగా మన అధ్యక్షులు రామ్ సత్యనారాయణ గారిని సత్కారం చేస్తున్నాం.
సభకు నమస్కారం అండి. ఈ కథనమంతా ఒక ఎత్తు, రేపు మన ముందు తరాల వాళ్ళు, మన ముందు మనవాళ్ళు కానీ ముందు ఆ తర్వాత తరం కానీ ఆర్యవైశ్యులని చెప్పుకోవడానికి గర్వపడే కార్యక్రమాలు ఏమైనా చేపట్టాలనే సదుద్దేశంతోనే నాళం సూరజ్ కార్తికేయ లాంటి విలువిద్యలో మంచి నైపుణ్యం సాధించి కెనడాలో 18,000 లోపు కేటగిరీలో సిల్వర్ మెడల్ సాధించిన మా రాజమహేంద్రవరం ముద్దుబిడ్డ నాళం సూరజ్ కార్తికేయని తీసుకురావడం జరిగింది. కానీ ఈ కార్యక్రమం చివరిగా పెట్టడం అనేది చాలా దురదృష్టం అండి.
ఉండండి, ఇక్కడ వీడియో చేస్తున్నాను.
అది నేను నిర్విధంగా ఖండిస్తున్నాను. నేను చివరిగా పెట్టకూడదు ఈ కార్యక్రమం దీన్ని, ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిని మీరు గుర్తించడం ఇంకా తక్కువ కారణం అనేది రాజమండ్రి తరఫున నేను ఖండిస్తున్నానండి. సారీ.
నాళం కార్తికేయ అండి విలువిద్యలో ప్రపంచంలో అతి పెద్ద స్థానంలో ఉన్నారండి ఈయన. నెక్స్ట్ ఈయన్ని రాజమండ్రి నుంచి తీసుకొచ్చింది మా మార్కండేయులు గుప్తా గారు. మేము కనీసం ఈయన విషయం కూడా ఎవరు పట్టించుకోకుండా వెళ్ళిపోతాం, బాగోలేదు. ఇలాంటి విలువగాడు ఎక్కడో కానీ దొరకడండి. మన ఆరు వయసుల్లో ఉంటాం, మన రాజమండ్రి వాసి మన ఆరు వయసుల్లో ఉంటాం, చాలా గొప్పతనం. కనీసం సభకు వచ్చిన వాళ్ళు ఏంటి మంచి చెడ్డేటి కూడా కనుక్కోకుండా ఎవరికాళ్ళు వెళ్ళిపోతే మాట్లాడుతుంటే ఇంకా చాలా బాధాకరంగా ఉందండి. ఇంకా మా మార్కండేయుల గుప్తా గారు అవుతే కనుక ఈయన మన ఆరు వయసుల్లో ఎక్కడ టాలెంట్ ఉన్నా ఆయన ముందుకు వస్తారు, చదివిస్తారు, చాలా మంచి కార్యక్రమాలు చేశారు ఈయన. ఈయన తండ్రి గారు వచ్చి ఈయన ఈ అబ్బాయి గురించి కాలాన్ని డబ్బుని చాలా వృధా చేసుకుని కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారండి. రోజుకి 18 గంటల పైన వాళ్ళు కష్టపడి ఈ స్థాయికి వచ్చారండి. కష్టపడి ఈ స్థాయికి వచ్చారండి. మనకు కావాల్సింది ఏంటంటే మనం ప్రోత్సహిస్తే కనుక రేపొద్దున ఇంకా ముందుకెళ్తాడని టార్గెట్ అండి. ఒలింపిక్స్కి వెళ్ళాలని ఈ అబ్బాయి టార్గెట్. రోజుకి 18 గంటలు అంటే మాకు తెలుసు ఎంత కష్టం. ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ కూడా తీసుకొచ్చాం మేము, కనీసం ప్రదర్శిస్తాం. కనీసం ఒక నన్ను క్షమించండి ఇలా మాట్లాడనుకోవద్దు. నేను ఆర్యవైశ్య వాణిజ్య విభాగం తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్ అండి. మమ్మల్ని తప్పుగా అన్నాను అనుకోవద్దు. అది దీని గురించి స్పందించవలసిందిగా మా మూర్తి గారిని మాట్లాడవలసింది.
మీ జిల్లా ప్రెసిడెంట్ గారి పేరు, జిల్లా చెప్పండి.
పశ్చిమ గోదావరి జిల్లా మా పెట్రోల్ బంక్ వారండి.
మా పెట్రోల్ బంక్ వారు. నెక్స్ట్ మా మూర్తి గారు మాట్లాడాల్సింది, రామణ గారు మాట్లాడాల్సింది మాట్లాడు. శ్రీరామూర్తి గారు మాట్లాడు. మేడం గారు, ఈ అబ్బాయి ఎవరో తెలుసా మీకు అసలు? ఈ అబ్బాయి ఎవరో తెలుసా? విలువిద్యలో ప్రపంచంలో మన కనీసం పట్టించుకోకుండా ఎవరికాళ్ళు వెళ్ళిపోయింది. అందుకని అంటున్నాను నేను.
మన ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రతి ఒక్కరూ వెనుదన్నుగా నిలబడి ఇంకా మంచి పై స్థాయికి వెళ్ళేలాగా సహకరించాలని కోరుకుంటూ తనకి కంగ్రాట్స్ చెప్తూ నా వంతు సహాయ సహకారం ఏమున్నా కూడా తనకి చేస్తాననేది మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
అంతేగా సార్? అయిపోయిందా? ఒక్క నిమిషం జరగండి. ఏం కదా, ఒక్క నిమిషం అయితే కాసేపు వెనక్కి పదండి. ఇంక అవ్వదు, కాసేపు వెనక్కి పదండి చెప్తాను. వాసవి మాతాకి జై. ఈరోజు నా పక్కనున్నటువంటి ఒక బిడ్డ నాళం కార్తికేయ వరల్డ్ ఆర్చరీలో సెకండ్ ప్లేస్ కొట్టడం, వరల్డ్ ఆర్చరీలో సెకండ్ ప్లేస్ సాధించడం నిజంగా గర్వించదగ్గ విషయం. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరపున, అలానే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరుల తరపున ముందుగా నా హృదయపూర్వక శుభాభినందనలు. అలానే ఆ వాసవి మాత దీవెనలు ఈ బాబుకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇటువంటి మంచి స్థానాన్ని సాధించినటువంటి ఈ సోదరుడికి ఈరోజు ఒక చిన్న సన్మానం చేయడానికి ఈరోజు విజయవాడ మహాసభ మీటింగ్ లో తీసుకురావడం జరిగింది. ఒక సాధారణమైనటువంటి విషయం కాదు. ఇతను ఒక టౌన్కో, ఒక జిల్లాకో లేదా ఒక రాష్ట్రానికో కాదు, ఈ దేశానికే గర్వకారణంగా నిలిచేటటువంటి విలువిద్యలో వరల్డ్ సెకండ్ ప్లేస్ రావడం అనేది, అందులో కూడా మన ఆర్యవైశ్యుని బిడ్డ కావటం నిజంగా కూడా అందరం కూడా హర్షించదగ్గ విషయం, గర్వించదగ్గ విషయం. ఇటువంటి వ్యక్తుల్ని మనం ఇటువంటి మీటింగ్లు పిలిచినప్పుడు ముందుగా సన్మానించుకోవాల్సినటువంటి బాధ్యత మనపై ఉంటుంది. ఇటువంటి కార్యక్రమానికి వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చేసేటటువంటి కార్యక్రమాన్ని మనం నిజంగా కూడా గర్వించదగ్గాలి. ఎంతో ఉన్నతమైనటువంటి కృషితో, పట్టుదలతో ఇతను సాధించినటువంటి ఈ మెడల్ ఏదైతే ఉందో ఈ దేశానికే గర్వకారణంగా నిలబడేటువంటి ఇటువంటి బిడ్డలకి మనం అందరం కూడా హర్షధ్వానలో ఇతనికి మనందరం కూడా సన్మానం చేయాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. ఇటువంటి బిడ్డకి నేను సన్మానం చేయడం నిజంగా గర్వంగా భావిస్తున్నాను. ఇటువంటి వ్యక్తి మరింత ఉన్నత స్థాయికి పోవాలి. ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఇతను మన దేశానికి అలానే మన కులానికి కూడా గర్వకారణంగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ కార్తికేయ. నీకు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అలానే ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నీకు నీ కుటుంబానికి కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. నిజంగా వెల్ జాబ్, మంచి మంచి కార్యక్రమాన్ని చేశాడు. మనం అందరికన్నా ముందు చేయాల్సినటువంటిది ఈ బిడ్డకి సన్మానం. ఇటువంటి అనేక మంది రాష్ట్రంలో ఉన్నారు ఇట్లా సాధించేటటువంటి పతాకాలు సాధించేటటువంటి వ్యక్తులు. ముందు మనల్ని మనం సన్మానించుకోవటం మానేసి ఇటువంటి బిడ్డల కోసం ఒక అరగంట సమయాన్ని కేటాయించి ఫస్ట్ వీళ్ళని మనందరం సన్మానించుకున్న తర్వాత మనం రోజు కప్పుకునే శాలువాలు కప్పుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వీరి కుటుంబానికే కాదు వీరి జిల్లా కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి మహాసభ అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ గారు తమ చేతుల మీదుగా ఈ బాబుకు శాలువా కప్పాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. కార్యదర్శి గారు రజనీ గారు మరియు వారి మిత్రులు బాబును సన్మానిస్తున్నారు. కంగ్రాచులేషన్స్ కార్తికేయ. ఈ కార్యక్రమం గురించి రజనీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కార్తికేయ
రాజమండ్రి
రాజమండ్రిలో ఉండే నాలుగు కార్తికేయ అంటండి. ఈ విలువిద్య అనేది జనరల్గా ఇప్పుడు మిగతా అందరూ క్యారమ్స్ అంటే ఇంకా మిగిలిన కాంపిటీషన్స్ ఏదైనా కానీ వెళ్తారు, కానీ విలువిద్య అనేది చాలా అరుదుగా వెళ్ళే విద్య ఇది.
అందరికీ రాదు.
మరి అందులో మరి దేశ స్థాయిలో అతను రికార్డు సృష్టించాడంటే మన ఆర్యవైశ్య బిడ్డ కార్తికేయని మరి మనందరం కూడా గర్వకారణంగా చెప్పుకోవాలి. ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి. ఇంకా మనం ఇతనికి ఈ అబ్బాయిని ఇంకా ఎంత ప్రోత్సహిస్తే దేశ స్థాయిలోనే కాకుండా ఇంటర్నేషనల్ స్థాయి కూడా ఎదగాలి. ఇలాంటి వాళ్ళకి ఒక కార్తికేయ కాదండి, ఇలాంటి వందల మంది కార్తికేయులు తయారు చేయాలంటే మరి మనందరం కూడా ఇలాంటి విషయాల్లో కూడా మనం కొంత జాగ్రత్త తీసుకొని ఇంకా ముందు ముందు ఇలాంటి స్థాయికి మన ఆర్యవైశ్యులందరూ బిడ్డలందరూ ఎదగాలని కోరుకుంటూ మరి కార్తికేయకి మా మహిళా విభాగం నుంచి కూడా చిరు సత్కారం చేస్తున్నాం. Thank you Karthikeya.
రండి రండి. సభ కాకపోయినా మహిళా సంఘం వస్తుంది, వస్తున్నారు, మొత్తం ఇటు వస్తున్నారు, రానివ్వండి,
అదే మా మహిళా విభాగం అందరు రండమ్మా.
రండి. కనీసం సిగ్గు వచ్చింది మిగతా వాళ్ళకి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి.
చాలా ఇవేగా
ఏంది 5 నిమిషాలు లేకుండా
అది ఎందుకు అది తీసి ఇది పెట్టు.
ఇది ఇచ్చే నాన్న, అసలు దీంతో పని లేదు నీకు, అయిపోయింది. రైట్, కొంచెం కిందకు పట్టుకో. గుడ్ అన్నదా.
హలో, ఈ అబ్బాయికి కావాల్సింది రజనీ మేడం గారు అంటారు, నా మాట పూర్తిగా వినాలి. సభకు వచ్చిన వాళ్ళు ఇక్కడ కావాల్సింది అబ్బాయికి స్పాన్సర్షిప్ కావాలి. అంతర్జాతీయ స్థాయిలో స్పాన్సర్షిప్ చాలా ఇబ్బంది అవుతుంది. మన ఆర్యవైశ్యుని ఇతర కులస్తుల్లో బాగా స్పాన్సర్షిప్ వస్తుంది. మన యొక్క తరపున మన ఆర్యవైశ్య కంపెనీ వాళ్ళు ఎవరన్నా వాళ్ళకి స్పాన్సర్షిప్ చేస్తే రేపు ఒలింపిక్లో గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ ఏదో కొట్టుకు రాగలని తీసుకురాగలని మనం ఆశపడము. దాని గురించి మా తీసుకొచ్చారు. ఇక్కడ మా నరసరావుపేట ప్రెసిడెంట్ గారు మాట్లాడవలసిన కోరి ప్రార్థిస్తున్నాం. నెక్స్ట్ మా గోపాలపురం ప్రెసిడెంట్ గారు మాట్లాడవలసిన కోరుతున్నాం. పెట్రోల్ బంక్ గట్టిగా స్పాన్సర్షిప్ చేయాలి.
స్పాన్సర్షిప్ అంటే చెప్పారా?
రాజమండ్రి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ నాళం కార్తికేయ విలువిద్యలో దేశ స్థాయిలో రికార్డు సృష్టించి మరి సెకండ్ ప్లేస్లో నిల్చున్నాడు. మరి మన ఆర్యవైశ్య జాతికే గర్వకారణంగా భావించాలి. మరి ఇలాంటి కార్తికేయులు ఒక కార్తికేయ కాదండి, విలువిద్య అనేది జనరల్గా అన్ని కాంపిటీషన్స్ లాగా షటిల్, బ్యాడ్మింటన్, క్రికెట్ ఇవన్నీ అందరూ ఆడతారు స్పోర్ట్స్లో. కానీ విలువిద్య అంటే చాలా అరుదుగా సక్సెస్ అయితే దానికి ఏకలవ్యుడు విలువిద్యలోనే మరి అదే టాప్. అలానే మరి ఈరోజు కార్తికేయ ఒక ఏకలవ్యుడు లాంటి వాడే. కాబట్టి మరి మనం ఇలాంటి కార్తికేయుని వందల మంది తయారు చేయాలంటే మనందరం కూడా పూనుకోవాలి. మన ఆర్యవైశ్య బిడ్డలందరినీ కూడా మనం ఇలా స్పోర్ట్స్లో కూడా మనం రాణిస్తే మనందరికీ కూడా ఎందులో కూడా మనకి రిజర్వేషన్స్ లేవండి. బీసీ కానీ ఎస్సీ వాళ్ళందరికీ రిజర్వేషన్స్ ఉంటాయి. మన ఓసీలో ఎవరికైనా రిజర్వేషన్స్ లేవు. మరి ఎడ్యుకేషన్లో అందరూ కూడా టాపర్స్గా రావాలంటే రాలేరు.
నా.
మరి కాబట్టి స్పోర్ట్స్లో అన్నా మనం రాణించగలిగితే కనుక ఆ స్పోర్ట్స్ కోటాలో రిజర్వేషన్ ద్వారా మనం ఏదైనా జాబ్స్ సంపాదించాలంటే ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఆర్యవైశ్య బిడ్డలందరినీ కూడా స్పోర్ట్స్లో మనం వాళ్ళందరినీ ప్రోత్సహించి మరింత ముందుకు తీసుకెళ్లి వాళ్ళందరి భవిష్యత్తుని కూడా ముందుకి ముందు తరాలకి ఇంకా మరింత బాగుండాలని చెప్పి కోరుకుంటూ మరి కార్తికేయకి మా మహిళా విభాగం నుంచి చిరు సన్మానం చేస్తున్నాం. Thank you.